సాక్షి తన తప్పుడు రాతలు మానుకోదా? నిజంగా దారి ఖర్చులు కూడా సాధించలేకపోయాడు అని చెప్పేసి మాట్లాడుతూ రాసిన సాక్షి రాతలు నిజంగా అబద్ధాలేనా? అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెడుతూ దావోస్లో సంగతి ఏదైతే పెట్టుబడులు ఉన్నాయో వాటన్నిటి గురించి మాట్లాడుతున్నటువంటి ఒక ప్రెస్ మీట్ మనం చూసాం. వాటికి సంబంధించిన వివరాలు మన దగ్గరకు వచ్చాయి. సో ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, సాక్షి రాతలు ఏవైతే ఉన్నాయో దారి ఖర్చులు కూడా సాధించలేదు అన్నట్టు మాట్లాడుతున్న మాటలను మనం ఎలా చూడాలి? వాళ్ళ పేపర్లో కానీ వాళ్ళ ఛానల్లో కానీ కనీసం ఏదైతే పెట్టుబడులు దావోస్కి వెళ్ళి కనీసం రూపాయి కూడా పెట్టుబడి సాధించలేదు అని చెప్పి మాట్లాడిన మాటలు కావచ్చు, విజువల్స్ కావచ్చు, రాతలు కావచ్చు మనం చూస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి పెట్టుబడులు ఏవేవైతే వచ్చాయో వాటికి సంబంధించిన కంపెనీలు కావచ్చు, ఎన్ని లక్షల కోట్లు వాళ్ళు తీసుకొచ్చారు, అదేవిధంగా చూసుకుంటే మనకి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో కూడా దానికి సంబంధించి ఒక లిస్ట్ కూడా ఇచ్చారు. సో దీన్ని ఎలా చూడాలంటారు? సాక్షి రాతల్ని ఎలా చూడొచ్చు అంటే?
మీరు సాక్షి రాతలు కారు కూతలను తీసుకోండి, అర్థమైందా? వాళ్ళు అలా కూస్తూనే ఉంటారు. ఇప్పుడు సాక్షి రాలేదని రాస్తే దాని అప్పుడు దాని అర్థం ఏంటంటే వచ్చాయనేగా. మీరు ఎప్పుడూ కూడా సాక్షి ఏది నెగిటివ్ ఇచ్చిందో అది డెఫినెట్గా పాజిటివే, మీరు ఆలోచించక్కర్లా. ఎందుకంటే తెలుగుదేశానికి సంబంధించి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు ఏ రోజు నిజాలు చెప్పారు కాబట్టి, అది నిజం చెప్పదు కాబట్టి మనం సాక్షి చదవకండి, సాక్షి మీడియా చూడకండి అని చెప్పాం. కాకపోతే మనం చూడాలి, మాట్లాడాలి కదా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చింది ఏది అబద్ధమో మనకు తెలిస్తే మన దగ్గర నిజాలు ఉంటాయి కాబట్టి.
అవును అవును.
సరే, వీళ్ళు ఒక రూపాయి పెట్టుబడి రాలేదు, దారి ఖర్చులు కూడా రాలేదంటున్నారు. వాళ్ళకు ఒక విషయం అర్థం కాదేమో, బుద్ధి జ్ఞానం లేకపోతే. ఇప్పుడు పారిశ్రామికవేత్తలు ఎవరైతే వెళ్తారో వాళ్ళు వాళ్ళ సొంత ఖర్చులతో వెళ్తారు. ఆ విషయం వాళ్ళకి తెలియదేమో, మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళంటే మరి అన్ని ప్రభుత్వ ఖర్చుల్లో వెళ్తారు కదా. రెండోది, ఆరు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల నలభై ఆరు కోట్ల పెట్టుబడులు వచ్చాయి ఇప్పటికి. ఓకే, తర్వాత నాలుగు లక్షల ఐదు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాల కల్పన ఇప్పటి వరకు జరిగింది. మొత్తం మోర్ దాన్ ట్వంటీ కంపెనీస్. మీకు అందులో కొన్ని ముఖ్యమైన కంపెనీస్ మనం ఏంటి అని చూద్దాం.
అయితే మీరు ఏదైతే కంపెనీ పేర్లు చదివే ముందు నాకు చిన్న సందేహం ఉంది.
చెప్పండి.
ఎందుకు అంటే గతంలో ఎన్నోసార్లు పెట్టుబడులకు సంబంధించి కానీ, లేదంటే రాష్ట్రానికి కొన్ని కంపెనీలు రాబోతున్నాయని కానీ, లేదా విదేశీ పెట్టుబడులు జరుగుతున్నాయని కానీ ఎన్నోసార్లు సందర్భంలో వచ్చిన తర్వాత కూడా ఆ ఈ మాటలు కానీ ఈ కంపెనీ పేర్లు చెప్పిన ప్రతిసారి మరుసటి రోజు వచ్చేసి ఏదైతే మాజీ IT ముఖ్యమంత్రి గుడ్డు అమర్నాథ్ వచ్చి ఈ కంపెనీలు మేము తెచ్చినవి అని చెప్పేసి అని మాట్లాడుతుంటారు. సో ఇప్పుడు మీరు మీరు చదువుతున్నటువంటి కంపెనీలు ఏవి కూడా బొబ్బట్లకు సంబంధించినవి కానీ, పచ్చళ్ళకు సంబంధించి కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్లకు సంబంధించింది కానీ వీటికి సంబంధించి అయితే కాదుగా.
ఖచ్చితంగా కాదు. ఒకటి మొన్న కూడా మనం చెప్పాము ఆల్రెడీ దావోస్ గురించి మాట్లాడుకున్నప్పుడు. ఇప్పుడు ఏవైతే చంద్రబాబు నాయుడు గారి కంపెనీలు వస్తున్నాయంటారో ఖచ్చితంగా ఇవి మేమే తీసుకొచ్చాము, ఈ ఎంఓయూలు మేమే సైన్ చేసామని గుడ్డ అమర్నాథ్ గారు అంటారు అని నేను చెప్పా. సో మీ సందేహం కరెక్టే, కాకపోతే మీ దురదృష్టమో ఆయన దురదృష్టమో నాకు తెలియదు, కానీ ఇందులో ఆ కంపెనీలు ఏమీ లేవు.
ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, గరం మసాలా,
అల్లం వెల్లుల్లి లేదు మీకు, లేకపోతే గుడ్డు లేదు, లేకపోతే గరం మసాలా లేవు, ఏమీ లేవు. పానీపూరీలు అంతకంటే లేవు. మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఇష్టమైన పానీపూరీలు లేవు, గంజాయి బళ్ళు లేవు, ఏమీ లేవు, మీ అలాంటివి ఏమీ లేవు.
మీట్ మార్ట్లు కానీ, ఫిష్. ఓకే.
అన్నీ మీ అదే అదే అంటున్నా, మీ మీ దురదృష్టం ఆయన దురదృష్టం అని అంటే మీరంటే not you exactly. So ఇప్పుడు ఈసారి మీరు దావోస్లో చూసారంటే గ్రీన్ ఎనర్జీ గురించే మాట్లాడారు, గ్రీన్ హైడ్రోజన్ గురించే వచ్చింది డిస్కషన్. అంటే పర్యావరణానికి హాని కలిగించిన అంశాల మీదే దృష్టి పెట్టారు. మీరు ఎన్ని ఫ్యాక్టరీలైనా తెచ్చుకోండి, ఎన్నైనా తెచ్చుకోండి. ఇంకొకటి మనకుండే ఒక అడ్వాంటేజ్, మనకి అతి పొడవైన కోస్తా తీరం, ప్లస్ మనకి ఇప్పుడు ఒక కంపెనీ పెట్టాలంటే వేల ఎకరాలు కావాలి. నిజంగా చెప్పాలంటే దానికి సంబంధించి అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఉన్నాయి. అంటే మీకు పర్యావరణ అనుమతులు కూడా విదిన్ నో టైం అంటే పదిహేను రోజుల్లో మీకు ఇస్తామని లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. మీరు రండి, మీరు వెళ్ళండి అంటే ఒక బ్లూ ప్రింట్తో రండి, మీరు మొత్తం ఫ్యా మీకు కావాల్సిన అనుమతులన్నీ తీసుకుని. ఇప్పుడు అందులో మనకి ఇప్పుడు కొత్త నినాదం ఏంటంటే తెలుగుదేశం కూటమిది, మీరు వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టండి, మీ సర్టిఫికేట్లు పొందండి, మీ డాక్యుమెంట్స్ ఏమైనా సరే. సో అదేవిధంగా మీకు పదిహేను రోజుల్లో మొత్తం అనుమతులు వచ్చేస్తాయి, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. మీకు ఏ ఎటువంటి అంటే ఇబ్బందులు కానీ లేదు, మీకు ఎవరు కూడా మిమ్మల్ని మా మాకేమిస్తారు మీకు ఇది చేస్తే అని అడిగే ప్రశ్నించే ధైర్యం దమ్ము ఎవరికి అక్కడ ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు, అక్కడ ఉన్నది లోకేష్, అక్కడ ఉన్నది పవన్ కళ్యాణ్ కాబట్టి మీకు అటువంటి ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవ్వవు. ఎందుకంటే గతంలో అయితే ఒక కంపెనీ పెట్టాలంటే సరే ఈ కంపెనీ వల్ల నాకేంటి ప్రయోజనం అని అడిగేవాడే తప్ప ఈ కంపెనీ పెట్టడం వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అని ఎవడో అడగలే గతంలో, అంతే కదా. యువతకు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, యువత భవిష్యత్ ఏంటి, మీరు ఈ కంపెనీ పెట్టడం వల్ల అక్కడ ప్రజలకు వచ్చే సౌకర్యాలు ఏంటి, అక్కడ ప్రజలు ఏ రకంగా వాళ్ళకి మంచి జరుగుతుంది అనే ప్రశ్న గత ఐదేళ్లలో మీరు ఎప్పుడైనా విన్నారా? అంటే వినే అవకాశం కూడా రాదు. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఏ కంపెనీ రాలేదు కాబట్టి ఎంతసేపు వాళ్ళు ఎన్నికల ముందు ఒక ఇన్ఫోసిస్ వచ్చిందని, మేము పోర్ట్లంతా కూడా మేము కట్టిస్తున్నామని ఇవి చెప్పారు తప్ప, మీరు ఇందాక అన్నట్టుగా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఏదైనా ప్రస్తావన తీసుకొస్తారో అప్పుడు మాత్రం నేను నేను అంటూ మన గుడ్డ అమర్నాథ్ గారు వస్తారు.
అవును.
ఇవన్నీ నేనే ఎంఓయూలు చేసేసాను, ఇవన్నీ నేనే. మరి ఆయన ఎప్పుడు వెళ్తాడో, ఎందుకంటే పాప ఆయన మైనస్ ఫైవ్ మైనస్ టెన్లో దావోస్కి వెళ్ళలేడు. మరి ఇంకా ఈ ఈ పెద్ద మనిషి మరి ఎప్పుడు వెళ్తాడు మనకు తెలియదు. పాపం మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే లెంగ్తీ క్వశ్చన్స్కి ఆయన ఆన్సర్స్ ఇవ్వలేడు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఎవరేం అడిగినా చక్కగా మొత్తం వివరంగా కూలంకషంగా చెప్పగలడు ఆయన. కాబట్టి ఇప్పుడు మీకు నేను ఇవి చెప్పేవన్నీ కూడా రేపు ఒకవేళ గుడ్డ అమర్నాథ్ గారు పొరపాటున సాక్షిలో ఇవన్నీ నేనే తీసుకొచ్చానన్నా మీరేమీ ఆశ్చర్యపోక్కర్లే, నమ్మక్కర్లేదు రెండు. కాబట్టి ఇందాక మనం గ్రీన్ ఎనర్జీ అవి చెప్పుకున్నాం కదండి. So N T P C green energy limited లక్ష ఎనభై ఐదు వేల కోట్లు. ఆర్సెలార్ మిట్టల్ మనం చెప్పుకున్నాము. తర్వాత N H C P and A P Genco, Reliance Industries, B P C L, Greenko మూడు ప్రాజెక్టులు ఏకంగా, ఏఎం గ్రీన్ అమోనియా, అలాగే ఎల్జీ ఎలక్ట్రానిక్స్, ఇంకా చాలా మనం చెప్పుకుంటూ వెళ్తే clean renewable energy, hybrid three pry limited, Tata power renewable energy limited, ఇట్లా అన్నీ ఉన్నాయండి. తర్వాత మీకు పదివేల కోట్లతో టీసీఎస్, ఇట్లా మొత్తం మనం ఇందాక చెప్పుకున్న ఆరు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల నలభై ఆరు కోట్లకి ఇన్ని కంపెనీలు వస్తున్నాయి. ఇది ఎన్ని రోజుల్లో? ఇప్పుడు దావోస్ పర్యటన ప్లస్ దావోస్ పర్యటన మూడు రోజులు ప్లస్ ఏడు నెలల పాలన. ఏడు నెలల్లో మీరు ఫస్ట్ మూడు నెలలు వదిలేసేయండి. So not even four months and just three days. అంటే ఒక దావోస్ పర్యటన ఏం తీసుకొచ్చిందంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే మళ్ళా పునర్వైభవం వచ్చింది, చంద్రబాబు నాయుడు వచ్చారు. మీకు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చెప్పారు, మీరు ఆయన ప్రెస్ మీట్ వినే ఉంటారు. అసలు నైంటీ ఫైవ్లో ఈయన వెళ్ళి బిల్ గేట్స్తో మాట్లాడితే హైదరాబాద్ అనగానే విచ్ హైదరాబాద్ అని అడిగాట ఆయన. Do you know that పాకిస్తాన్లో ఒక హైదరాబాద్ ఉంది కదా, సో which Hyderabad అని అడిగాడు ఆయన. అంటే అప్పుడు పరిస్థితి అది. అది తర్వాత చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్తో కలిసి ఒప్పందాలు జరిగి ఇవన్నీ జరిగాక హైదరాబాద్ అంటే ఇప్పుడు ఒకటే హైదరాబాద్. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న హైదరాబాదు, ఇప్పుడు తెలంగాణలో ఉన్న హైదరాబాద్. సో ఈ క్రెడిట్ ఎవరికి వెళ్తుందండి? చంద్రబాబు నాయుడికి. అంటే మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒక ప్రాంతం పేరు చెప్పగానే దాన్ని ఐడెంటిఫై చేస్తున్నారు అంటే దానికి కారణం ఎవరు అని మనం ఆలోచించాలి. సో ఇవాళ హైదరాబాద్ ఈ రకంగా గ్లోబలైజ్ అయ్యి గ్లోబల్గా ఒక గుర్తింపు వచ్చింది అంటే, హైటెక్ సిటీ పేరు ఇవాళ అందరికీ తెలిసిందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే. మీరు ఇందాక మనం అనుకున్నట్టుగా తెలంగాణకి ఇవాళ ఎక్కువ పెట్టుబడులు వస్తే వచ్చిండొచ్చు, తప్పులేదు. Because అది కూడా తెలుగు వాళ్ళ ప్రాంతమే, అక్కడ కూడా ఆంధ్ర వాళ్ళు ఉంటారు, తెలంగాణ వాళ్ళు ఉంటారు.
అదిగాక గతంలో కూడా చూసుకుంటే మనకి హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ రెండు ట్విన్ సిటీస్ కాకుండా సైబరాబాద్ని సంబంధించి శంకుస్థాపన చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు అంటే మనకి సైబరాబాద్ అని ఒక మూడో సిటీని కూడా తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అంటే అక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఆ రోజు వేసిన ఆ పునాది కావచ్చు, ఆ బీజాలు కావచ్చు, ఆ దానికి సంబంధించి ఇంతకాలం జరుగుతున్న ఈ లావాదేవీలు కానీ, ఈ వ్యాపారాలు కానీ, లేకపోతే ఈ ఉద్యోగ కల్పనలు కానీ ఇవాళ కొంచెం దానికి ఎక్స్పాన్షన్గా ఇవాళ ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. సో ఇది రావడం గొప్ప లేదు. ఏ రకంగా గొప్పగా లేదంటే already it is developed, okay. But whereas Amaravati అనేది ఇవాళ ఒక జంగిల్ క్లియరెన్స్ జరుపుకుని ఒక ముప్పై నలభై కోట్లు దానికోసం జంగిల్ క్లియరెన్స్కే ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ప్రభుత్వం ఉండి, సో amaravati అనే ఒక రాజధానిని ఇవాళ కొత్తగా పునర్నిర్మించుకుంటూ అంటే అసలు ఒక ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్కి ఒక రాష్ట్ర రాజధాని లేకుండా ఉన్న స్థితిలో ఒక రాజధాని కల్పన, ఒక పోలవరం పూర్తవుతుంది. క్లియర్ కట్గా వాళ్ళు ఇచ్చేసారు డేట్ కూడా, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆగక్కర్లా, రెండు రెండున్నర సంవత్సరాల్లో మీకు పోలవరం పూర్తి అయిపోతుంది. ఇంకో పక్క ఇవాళ వైజాగ్ అనేది ఒక IT హబ్గా అవుతుంది. ఒక రాయలసీమ అనేది ఒక మొత్తం ఇండస్ట్రీస్, కార్ల ఇండస్ట్రీస్ అన్నింటికీ కూడా అది ఒక ప్రత్యేకంగా తయారవుతుంది. సో రాయలసీమ అనేది వెనకబడిన ప్రాంతంగా కాకుండా, అంటే అది కూడా టెక్నాలజికల్గా చూసుకుంటే రాయలసీమ కూడా చాలా ముందుకొచ్చే, అంటే అభివృద్ధిలో అది పయనించే దిశలో అది తయారవుతుంది. సో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ హైదరాబాద్ కాన్సన్ట్రేట్ చేశారు, ఇంకా ఏది కాన్సన్ట్రేట్ చేయలేదని ఒక అపవాదు భరించారు ఆయన.
అవును
అప్పుడు ఎవరికి కూడా ఈ దృష్టి లేదండి, చేయకూడదని ఏమీ లేదు. ఇప్పుడు మనకి ఇక్కడ అవకాశం దొరికింది, ఆయన చేశారు, because ఇది రాజధాని కాబట్టి. ఇప్పుడు హైదరాబాద్ అనేది ఈ రోజు కూడా మనం ఒక రాజధానిగానే చూస్తాం దాన్ని, అదే ఆంధ్ర వాళ్ళైనా అలాగే చూస్తారు, మనకు ఆ డిఫరెన్స్ ఉండదు. ఎందుకంటే రాజధాని ఎక్కడ ఉంటుందో అక్కడే మీకు యాక్చువల్గా అన్నీ కూడా కాన్సన్ట్రేట్ అవుతాయి, అన్ని పరిశ్రమలు అక్కడికే వస్తాయి. ఒక ఇదేమంటారు హైకోర్టు అక్కడే ఉంటుంది, విశ్వవిద్యాలయాలు ఉంటాయి, అన్ని రకాలుగా ఒక సెక్రటేరియట్ ఉంటుంది. సెక్రటేరియట్ ఉంటే మీకు ఊళ్ళ నుంచే వస్తారు కదా. ఇప్పుడు అన్ని శాఖలకు సంబంధించి సెక్రటేరియట్లో ఉంటాయి కాబట్టి ప్రజలందరికీ ఎవరికి ఏ చిన్న అవసరం వచ్చినా they have to come to secretariat, అంటే రాజధానికి రావాలి. కాబట్టి అటువంటి స్థితి నుంచి ఈ రోజు అంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వనరులు ఎక్కడెక్కడ ఉన్నాయి, దేనికి దేనికి దాన్ని మనం పంచచ్చు అనే విధానంలో okay Rayalaseema is good for this, I T okay Vizag is good for that, ఆ రకంగా తీసుకుని గోదావరి జిల్లాలు లేదు కృష్ణా గుంటూరు అట్లా విభజించుకుని అన్ని రకాలుగా అన్ని ప్రాంతాలు, అంటే ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉందని మనం అంటల్లా, ఐదేళ్లలో వెనకబడింది కాబట్టి ఒక వైసీపీ పాలనలో వెనకబడ్డ ఆంధ్రప్రదేశ్ని ఈరోజు ఒక గ్లోబలైజ్డ్ ఒక రాష్ట్రంగా దాన్ని తీర్చిదిద్దుతూ ఈరోజు మళ్ళా పునర్వైభవం అనేది తీసుకురావడంలో దావోస్ పర్యటనలో చంద్రబాబు నాయుడు పోషించిన పాత్ర చాలా కీలకమండి.
అవును
తర్వాత ఎట్ the same time మన లోకేష్ గారు కూడా అందుకు దోహదపడ్డారు, అలాగే రామ్మోహన్ నాయుడు దోహదపడ్డారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు చక్కగా వాళ్ళ పని చేసి, అంటే ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన ఒక వాళ్ళు ఏమనాలి బ్రాండ్ అంబాసిడర్స్గా పనిచేశారు. సరే సిబిఎన్ అనేది ఎప్పుడు బ్రాండే, కొత్తగా ఆయన అంబాసిడర్గా వెళ్ళక్కర్లా. సో ఆ బ్రాండ్ని వీళ్ళు ఉపయోగించుకుని సిబిఎన్ అన్న బ్రాండ్ తోటి ఇవాళ వీళ్ళు బ్రాండ్ అంబాసిడర్స్గా మారి ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటే ఓకే చంద్రబాబు నాయుడు మీరే చూశారు, అసలు ఆయనకి దొరికిన స్వాగతం కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఆయన రిసీవ్ చేసుకున్న విధానం కావచ్చు, అంటే ఆయన ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా అలసట లేకుండా సిగ్గుపడాలండి. మూడు రోజులు దావోస్ పర్యటన ముగించుకుని ఆయన ఢిల్లీలో దిగి ఢిల్లీలో మళ్ళీ ఎవరెవరిని కలిసారు చూడండి మీరు, ఎక్కడైనా ఆయన రెస్ట్ తీసుకున్నారా? సో మనం చెప్పేది ఏంటంటే యువతకి, ఎస్పెషల్లీ IT వాళ్ళకి, లెర్న్ ఫ్రమ్ హిమ్.
అవును
అంటే మనం ఎలా యాక్టివ్గా ఉండాలి, టైంని ఎలా సద్వినియోగపరచుకోవాలి, ఒక్క నిమిషం కూడా వృధా కాకుండా, ఇవన్నీ కూడా వారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలండి. అంటే క్రమశిక్షణ అంటే ఎక్కడి నుంచో రాదు, ఎవరికి వాళ్ళు తన్ని తాను మలుచుకుంటే అది మిగతా వాళ్ళకి ఆదర్శవంతంగా ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా కూడా ఆయన తాను ఇవాళ ఒక గ్లోబల్ నాయకుడిగా, ఒక గ్లోబల్ నేతగా ప్రూవ్ చేసుకున్నారు ఆయన. అది ఇవాళ కొత్తగా ప్రూవ్ చేసుకోలేదు, మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు.
అవును. సో చూద్దాం మేడం, ఖచ్చితంగా దారి ఖర్చులకు కూడా రాలేదు అంటూ సాక్షి రాతలు మాత్రం
అంటే వాళ్ళకి రాలేదండి, సారీ అండి, పాపం వాళ్ళకి రాలేదు. పచ్చకామర్ల వాడికి అంతా పచ్చగానే కనిపిస్తుందని వాళ్ళకి అలాగే అనిపిస్తుంది.
ఏపీ ప్రజలందరికీ కూడా ఇప్పుడు ఎన్నెన్ని పెట్టుబడులు వచ్చాయి, ఏ ఏ కంపెనీలు అని చెప్పేసి స్వయంగా నారా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు కాబట్టి నిజంగా ఈ రా
ఇప్పుడు నేను ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తాను, సారీ ఫర్ the disturbance. ఏంటంటే ఇప్పుడు ఆయన మా మేనిఫెస్టో ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత అన్నాడు కదా జేబులో పెట్టుకోవాలని. ఇప్పుడు ఈ కంపెనీలది ఒక చిన్న ప్యాంప్లెట్ లాగా చేసి కొంచెం జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తే ఆయనను బుడ్డ అమర్నాథ్ గారు వాళ్ళ జేబులో పెట్టుకు తిరుగుతారు.
మనం కూడా ప్రయత్నిద్దాం మేడం, అలా పంపిస్తాను, చూద్దాం. నమస్తే.
నమస్తే.